ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనకు ఈ నెలకు సంబంధించినటువంటి మార్చి నెలకు సంబంధించిన Dail Your EO కార్యక్రమం రేపు ఉదయం తిరుమలలోని అన్నమయ్య భవన్లో జరగనుంది. దానికి సంబంధించిన సమాచారము, అలాగే మనకు తిరుమలలో కాకుండా తిరుపతిలో మనకు గతంలో మనకు తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్లో అన్నదానం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కొత్తగా మనకు తిరుపతిలోని గోవిందరాజుల స్వామి దేవాలయంలో కూడా అన్నదానాన్ని ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది చైర్మన్, టీటీడీ చైర్మన్ గారు. దానికి సంబంధించిన సమాచారము, అలాగే మనకు జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్లు ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు దానికి సంబంధించిన సమాచారము, అలాగే మనకు ప్రస్తుతం తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న 29వ తేదీ ఫిబ్రవరి 29వ తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 57,338 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య 19,852 మంది. స్వామివారి హుండీ ఆదాయం 4,67,00,000 రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టోకెన్ లేని వారికి సంబంధించి సర్వదర్శనం కోసం 16 కంపార్ట్మెంట్ల భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని వారికి సంబంధించి సర్వదర్శనానికి 12 నుంచి 24 గంటల దర్శన సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటికి సంబంధించి ఎవరైతే సర్వదర్శన టోకెన్లు, నడకదారి దివ్యదర్శన టోకెన్లు కలిగిన భక్తులకు 4 నుంచి 6 గంటల స్వామివారి దర్శనం పూర్తయిందండి. ఎవరైతే 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, 500 రూపాయల దర్శన టికెట్లు కలిగినటువంటి భక్తులకు 2 నుంచి 3 గంటల్లోనే స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకి సంబంధించి కొంత స్వల్పంగా రష్ అయితే పెరిగినటువంటి పరిస్థితి అయితే తిరుమలలో ఉందండి. వారాంతం కారణంగా రష్ పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజుకు సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనానికి వచ్చే భక్తులకు సంబంధించి దర్శన సమయం 12 నుంచి 24 గంటల దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉంది. సర్వదర్శనం వారికి మరియు దివ్య దర్శన టోకెన్ల వారికి 4 నుంచి 6 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. 300 రూపాయల దర్శనం వారికి 2 నుంచి 3 గంటల్లోనే ఈ రోజుకు సంబంధించి అయితే దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం తిరుమలలో కొంత రష్ పెరుగుతోంది. వచ్చే వారాంతంలో రష్ అయితే కొంత ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం తిరుపతిలో మనకు 2 కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు, అలాగే నడకదారి భక్తులకు రెండు నడక మార్గాల్లో కూడా దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. సర్వదర్శన టోకెన్లు మనకు తిరుపతిలోని రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ మరియు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ లో మనకు రోజు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ సర్వదర్శన టోకెన్లు ఆ రోజుకు సంబంధించినటువంటి 20,000 దర్శన టికెట్ కోటా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ సర్వదర్శన టోకెన్ కోసం ట్రై చేయవలసిందే కోరుచున్నాను. అలాగే ఒకవేళ మీరు నడిచి వెళ్లే భక్తులైతే మనకు తిరుపతిలో మనకు అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో మనకు అలిపిరి నడక మార్గంలో వెళ్లే భక్తులకు సంబంధించి రోజుకు 10,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే శ్రీవారి మెట్టు నడక మార్గంలో వెళ్లే భక్తులకు రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శన టికెట్లు కూడా మనకు తెల్లవారుజామున 3 గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఆ రోజుకు సంబంధించినటువంటి కోట మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలిపిరి నడక మార్గం మనకు ఉదయం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారి మెట్టు నడక మార్గం ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. ఒకవేళ మీ వెంట కనుక పిల్లలు 12 సంవత్సరాల లోపు పిల్లలు కనుక మీ వెంట ఉన్నట్లయితే అలిపిరి నడక మార్గంలో మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మిమ్మల్ని నడక మార్గంలో అనుమతిస్తున్నారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఒకవేళ మీ వెంట 12 సంవత్సరాల లోపు పిల్లలు ఉండి మీరు కనుక దివ్య దర్శన టోకెన్లు పొందినట్లయితే మీరు డైరెక్ట్ గా ఘాట్ రోడ్ లో వెళ్ళి కూడా మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. దానికి సంబంధించి మీరు ఆ టోకెన్లతో నడిచి వెళ్లాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. ప్రస్తుతం మనకు ఆన్లైన్ లో మే నెల వరకు కూడా దర్శన టికెట్లన్నీ రిలీజ్ చేశారండి. జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను మనకు ఈ నెల 18వ తేదీ నుంచి వరుసగా ముందు లక్కీ డిప్ ఆర్జిత సేవలు, తర్వాత ఆర్జిత సేవలు, తర్వాత 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, ఆ తర్వాత 300 రూపాయల దర్శన టికెట్లు మరియు అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ రిలీజ్ చేస్తారు. చివర్లో మనకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేస్తారండి. ఈ నెల 18వ తేదీ నుంచి 1 by 1 ఒక రోజు విడిచి రోజు ఈ మొత్తం కూడా రిలీజ్ చేస్తారండి. దీనికి సంబంధించిన షెడ్యూల్ రాగానే వెంటనే మన ఛానల్లో తెలియజేస్తాను. ప్రస్తుతం మే నెల వరకు మనకు ఆన్లైన్ లో అన్ని రకాల దర్శన టికెట్ కోటాను రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. జూన్ నెలకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను మాత్రం ఈ నెల 18వ తేదీ నుంచి ఒకటి తర్వాత ఒకటి రిలీజ్ చేస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే మనకు డైల్ your EO కార్యక్రమం మార్చి నెలకు సంబంధించిన డైల్ your EO కార్యక్రమం రేపు ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు జరగనుంది. దానికి సంబంధించి డైల్ your EO కార్యక్రమం మార్చి 2వ తేదీ శనివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు తిరుమల అన్నమయ్య భవన్లో జరగనుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. ఈ కార్యక్రమంలో భక్తులు తమ సందేహాలను, సూచనలను టీటీడీ ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారికి ఫోన్ ద్వారా నేరుగా మాట్లాడి తెలపవచ్చు. ఇందుకు భక్తులు సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 08772263261.
ఎవరైతే భక్తులు మీరు ఈవో గారితో మాట్లాడి మీకు సంబంధించినటువంటి సందేహాలు కానీ లేదా మీకు ఉన్నటువంటి సమస్యలు కానీ తెలపాలి అనుకుంటే టీటీడీకి సంబంధించి రేపు అనగా శనివారం ఉదయం 9 గంటల నుంచి 10 గంటల వరకు మీకు టీటీడీ భక్తి ఛానల్ ఏదైతే ఉందో ఎస్వీబీసీ ఛానల్లో దీన్ని ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించడం ద్వారా మీరు ఈవో గారితో అయితే మాట్లాడవచ్చు అండి. ఆ ఫోన్ నెంబర్ మనకు 08772263261 ఈ నెంబర్కి కాల్ చేయడం ద్వారా రేపు ఉదయం 10 గంటల 9 గంటల నుంచి 10 గంటల లోపు మీరు ఈవో గారితో అయితే మాట్లాడవచ్చు. ఈ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఎస్వీబీసీ ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేస్తుంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు తిరుమలలో మనకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి టెంపుల్లో కూడా అన్నదాన కార్యక్రమం ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు కొత్తగా తిరుపతిలోని గోవిందరాజుల స్వామి ఆలయంలో కూడా నిత్యాన్నదానం ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. దానికి శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయంలో నిత్యాన్నదానం ప్రారంభించిన శ్రీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ నిత్యాన్నదాన కార్యక్రమాన్ని మరింత విస్తరిస్తున్నట్లు చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి గారు తెలియజేశారు. తిరుపతి శ్రీ గోవిందరాజ స్వామి ఆలయం పక్కన ఉన్నటువంటి పాత మ్యూజియంలో నిత్యాన్నదాన కార్యక్రమాన్ని టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు, ఈవో ధర్మారెడ్డి గారితో కలిసి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో ప్రతిరోజు 1,00,000 మంది భక్తులు నిత్యాన్నదాన పథకం ద్వారా భోజనం చేస్తున్నారన్నారు. గతంలో నేను టీటీడీ చైర్మన్ గా ఉన్నప్పుడు తిరుమల వచ్చిన ప్రతి భక్తుడు అన్నదానంలో భోజనం చేసే విధంగా ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. అదే సమయంలో తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద కూడా నిత్యాన్న కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ప్రస్తుతం తిరుమలలో తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనము, వైకుంఠం క్యూ కాంప్లెక్స్, పిఎస్సీలు తదితర ప్రాంతాల్లో భక్తులకు అన్నదాన ప్రసాదాలు అందిస్తున్నట్లు తెలియజేశారు. ఇటీవల ఒంటిమిట్టలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు తెలియజేశారు. నా చిన్నతనంలో సాయంత్రం పూట ఇక్కడ అన్నదాన ప్రసాదం కోసం వచ్చిన సందర్భాలు పదుల సంఖ్యలో ఉన్నాయని తన చిన్ననాటి రోజులను గుర్తు తెచ్చుకున్నారు. టీటీడీ చైర్మన్ గా శ్రీ గోవిందరాజుల స్వామి ఆలయంలో నిత్యాన్నదాన పథకాన్ని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందన్నారు. శ్రీ గోవిందరాజ స్వామి ఆలయం ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు రోజుకు 2000 మంది భక్తులకు నిత్యాన్నదానం ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. భవిష్యత్తులో ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరింత విస్తరించినట్లు కూడా వివరించారు. అన్నదాన అనంతరం చైర్మన్ ఈవో కలిసి భక్తులకు అన్నప్రసాదాలను వడ్డించారు. టీటీడీ అందిస్తున్నటువంటి అన్నప్రసాదాల రుచి, నాణ్యత గురించి భక్తులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అన్నప్రసాదాలపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఎవరైతే మనకు తిరుపతికి సంబంధించి ఎవరైతే తిరుపతిలో రైల్వే స్టేషన్ దగ్గరగా ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి ఆలయాన్ని సందర్శించుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అన్నదాన కార్యక్రమాన్ని మనకు టీటీడీ ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి నుంచి ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ అన్నదానం భక్తులకు అందుబాటులో ఉంటుందండి. ఎవరైతే తిరుపతిలో మీరు గోవిందరాజ స్వామి ఆలయాన్ని కావచ్చు, లేదా తిరుపతిలో ఉన్నటువంటి భక్తులు ఎవరైనా ఉంటే మీరు ఒకవేళ మీకు అన్నదానంలో పాల్గొవాలి అనుకుంటే మనకు తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఈ గోవిందరాజ స్వామి ఆలయం ఉంటుందండి. ఆ ఆలయం పక్కన ఉన్నటువంటి పాత మ్యూజియంలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని అయితే నిన్నటి నుంచి ప్రారంభించారు. నిరంతరం ఉంటుందండి. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు ఎప్పుడైనా వెళ్ళి మీరు ఈ అన్నదాన కార్యక్రమంలో అయితే మీరు పాల్గొనవచ్చు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you. Thank you very much friends.